Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, నందిగం సురేష్ గారిని అరెస్ట్ చేశారు పోలీసులు.
ఉమ్, ఉమ్.
ఏం కేసులో నిమిత్తం అంటే Telugu desam Party ఆఫీస్ మీద దాడి జరి చేశారు కదా వైసీపీ వాళ్ళు, ఆ కేసులో భాగంగా వీరిని అరెస్ట్ చేశారు. ఇంకా లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్ తదితరులను ఇంకా గాలిస్తున్నారు, వాళ్ళ ఆచూకీ తెలియట్లేదు. అంటే ఈ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు అన్యాయంగా చిన్నపిల్లవాడిని అరెస్ట్ చేశారు అని అయితే స్టేట్మెంట్ ఇవ్వలేదు. మరి ఎలా చూడాలి ఈ అరెస్టుని? అది ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకపోవడాన్ని, ఈ మొత్తం వ్యవహారాన్ని?
అంటే ఒకటండి, జగన్ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి స్పాంటేనియస్ గా రియాక్ట్ కాడండి. కొంచెం ఆచి తూచి వేచి ఆ సామాజిక వర్గాల సమీకరణ దగ్గర నుంచి, ఆస్తి అంతస్తుల దగ్గర నుంచి, భవిష్యత్తులో వీడితోటి మళ్ళీ అవసరం ఉందా లేదా అనేది, అంటే వీడు ఒక టిష్యూ పేపరా లేకపోతే మళ్ళీ మళ్ళీ వాడగలిగే ఆ పేపరా అనేది చూసుకుంటాడు. ఇవన్నీ చూసి ఈ సమీకరణాలన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు తాపీగా మరి ఇవన్నీ చూసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా, అప్పుడు స్పందిస్తాడు. ఒకవేళ tissue paper use and throw paper అనుకోండి, ఇంకా అసలు మాట్లాడే విధానమే ఉండదు. ఇన్ని రోజులు వీళ్ళు చొక్కా చొక్కాలు చింపుకుని ఆ అన్నా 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 అని ఎగిరి గంతులేసి పక్క వాళ్ళ మీని ఏ మాటలు అంటే ఆ మాటలు మాట్లాడి, ఆ అంటే ఉచ్చం నీచం మర్చిపోయి, ఆ అసలు వీడు చదువుకున్నవాడా లేకపోతే ఈ సభ్య సమాజంలో బతుకుతున్నాడా లేకపోతే ఎక్కడో ఆదిమ సమాజం నుంచి అప్పుడే డైరెక్ట్ గా దిగి వచ్చాడా అనే లెవెల్లో వీళ్ళు బూతులు ఆ రకరకాల పదజాలాలతోటి మాట్లాడిన సందర్భం. ప్రతివాడు ఆ మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని వాడంతా వీడంతా బాడీ షేమింగ్ చేయటము, వాళ్ళ కుటుంబం మొత్తాన్ని బాడీ షేమింగ్ చేయటము, ఇలా రకరకాలుగా ఆ వీళ్ళు మాట్లాడారు కదా. మాట్లాడడం అంటే వాళ్ళకి ఇష్టమై మాట్లాడారని కూడా చెప్పలేము. వాళ్ళందరికీ ఒక టాస్క్, బిగ్ బాస్ అది. ఆ తాడేపల్లి ప్యాలెస్ అనేది ఒక big boss. Bigg Boss house లో టాస్క్లు ఇస్తారు. ఆ టాస్క్లు ఆడేవాడే, ఆ టాస్క్ తీసుకుని మాట్లాడేవాడు, ఆ టాస్క్ గెలిచేవాడే విన్నర్ అవుతాడు. వీళ్ళందరికీ అంతర్గత పోటీ అనమాట. నేనే విన్నర్ని, నేనే విన్నర్ని, నేను అదేదో ఉంటది కదా బావ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం అన్నట్లు వీళ్ళంతా ఇప్పుడు ఫ్యా అక్కడ నడిచేదంతా పూర్తి ఫ్యాక్షన్ రాజకీయమే. ఫ్యాక్షన్ లో ఏంటి, వాళ్ళు ఎవరినైతే మనసారా మనస్ఫూర్తిగా నమ్ముతారో వాళ్ళ కళ్ళలో ఆనందం చూడటం కోసమే హత్యలు చేస్తారు. ఫ్యాక్షన్ హత్యలు జరిగేదే అట్లా. మనం ఏమైపోతాము, మన మన కుటుంబాలు ఏమైపోతాయి, మన పిల్లలు ఏమైపోతారు అనేది వాళ్ళకి అసలు పట్టదు. వాళ్ళు పూర్తిగా అదొక లోకంలోకి వెళ్ళిపోతారు. లోకంలోకి వెళ్ళిపోయి ఇప్పుడు మామూలుగా ఆ పెద్ద పెద్ద బాబాల దగ్గర డాన్సులు వేస్తా ఉంటారు చూడండి, ఆ విధంగా వీళ్ళు అదొక ట్రాన్స్ లో ఉంటారు. వాళ్ళందరూ ట్రాన్స్ లో ఉండి వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, మనకి ఏం అప్పచెప్పారు, అది చేస్తామా లేదా అనేది వాళ్ళని వాళ్ళు నిరూపించుకోవటం కోసం అధినాయకుడి ముందు వాళ్ళు ఎవరినైనా సరే కొట్టడానికి, తిట్టడానికి, పార్టీ ఆఫీసుల మీద దొమ్మిలికి వెళ్ళడానికి, అలాగే రకరకాల పనులు, అసలు రకరకాల మాటలు, అసలు ఆ పార్టీలో పనిచేసే అంటే వాళ్ళకి ఆపోజిట్ పార్టీలో పనిచేసే మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, సోషల్ మీడియా టీం కూడా ఇంతే, ఇదే పని చేస్తుంది. అసహ్యకరమైన మాటలు, అసహ్యకరమైన అసలు ఒక ఎమ్మెల్యే స్థాయి మనిషి అంటే ఈ మాట్లాడేవాళ్ళు కూడా. ఇతను నందిగం సురేష్ నాకు తెలిసి ఎంపీ, ఒక అంటే ఎంపీనే కదండి,
అవునండి, బాపట్ల ఎంపీ రిజర్వ్డ్.
ఎంపీ, ఒక ఒక ఎంపీ క్యాండిడేట్ ఎన్ని నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తాడండి ఒక ఎంపీ క్యాండిడేట్ అంటే? దాదాపు ఆరేడు అసెంబ్లీ నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వహించే వ్యక్తి ఒక ఎంపీ, గెలిచిన ఎంపీ ఐదు సంవత్సరాల పాటు పార్లమెంట్ లో ఏం మాట్లాడాడు, ఏం ప్రశ్నలు లేవనెత్తాడు, ఏమి అక్కడ పీకి పందిరేశాడు అనేది చూసుకుంటే జీరో. కానీ రాష్ట్రంలో ఏం మాట్లాడాడు, ఎలా మాట్లాడాడు, ఎవరిని మాట్లాడాడు అనే దాంట్లో అతని స్కోర్స్ అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆఖరికి పార్టీ ఆఫీస్ మీద దొమ్మీద, లేకపోతే Chandrababu naidu ఇంటి మీదకి దొమ్మీద, ఇలా రకరకాలు చేశారు. ఈ చేసిన వాళ్ళందరూ ఈవేళ నేను మొదటే చెప్పినట్లు అతని సమీకరణాల ప్రకారమే అతను స్పందిస్తాడు. దానికి ఆధారం ఏంటి అంటే, నిన్న నందిగం సురేష్ వైఫ్ నేను జగనన్నకి ఫోన్ చేశాను, ఫోన్ ఎత్తలేదు అని చెప్తుంది. అసలు ఆమె ఆమె అనుకునే Jagananna phone number Jagananna phone number అవునో కాదో ఆమెకు కూడా తెలియదు పాపం.
అలాంటి వ్యవస్థ నడుస్తుంది ఆ వైసీపీ పార్టీలో. వీళ్ళందరినీ ముఠా కూలీల్ని చేసేసాడు, అడ్డా మీద కూలీల్ని చేసేసాడు. చేసేసి వాళ్ళకి ఒక నీతి, నియమము, క్రమశిక్షణ లేదు అనుకుంటే ఒక నైతిక సూత్రాలు కానీ, లేదు చట్టం మీద ఒక అవగాహన కానీ, చట్టం ప్రకారం నడుచుకుందామని కానీ, నేను ఒక ఎంపీని, నేను ఒక పార్టీ ఆఫీస్ మీదకి దొమ్మికి వెళ్ళడం ఎంతవరకు కరెక్టు అని ఒక కనీస ఆలోచన కూడా వాళ్ళకి లేకోకుండా చేశాడండి. ఇది అసలు మాస్ హిప్నాటిజం అంటారు దీన్ని. మాస్ హిస్టీరియా లాగా చేసేసాడు వాళ్ళని. ఇక అక్కడికి వెళ్ళారు అంటే థర్టీ ఇయర్స్ పృథ్వీ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది ఒక ఉగ్రవాద సంస్థ, శిక్షణాలయం. అక్కడ ఎవరు వెళ్ళినా ఒక ఉగ్రవాదిగా తయారు చేస్తారు, తయారు అవ్వని వాళ్ళని బయటికి పంపించేస్తారు అని చెప్పి మాట్లాడాడు. అది అక్షరాల నిజం, అక్షరాల నిజం. లేకపోతే ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఎంపీ క్యాండిడేట్లు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ వెళ్ళడం ఏంటండి ఆ దొమ్మిలికి? అసలు ఒకప్పుడు ఇట్లా వెళ్ళేవాళ్ళు, ఎప్పుడు వెళ్ళలా, ఇది అసలు చరిత్రలో జరగలేదు అని అట్లా. దానికి ఒక స్పెషల్ బ్యాచ్ ఉండేది, వాళ్ళని పంపించేవాళ్ళు. వాళ్ళని విడిపించుకోవటానికి పోలీస్ స్టేషన్లకి ఎంపీలు ఎమ్మెల్యేలు వెళ్ళేవాళ్ళు. ఇవాళ ఎంపీలు ఎమ్మెల్యేలు పోలీస్ స్టేషన్స్కి వెళ్తుంటే ఎవరు విడిపించాలి వీళ్ళని? ఎంపీలు ఎమ్మెల్యేల కంటే పైన ఎవరున్నారు? ప్రభుత్వ సలహాదారులు ఉన్నారు. ఆ ప్రభుత్వ సలహాదారులకి రింగ్ లీడర్ ఇంకొక ఆయన ఉన్నాడు. ఆ రింగ్ లీడర్ని ఆడిచ్చే అసలైన మేధావి ఇంకొకడు ఉన్నాడు. ఇప్పుడు ఈవిడ ఆ అసలైన మేధావికి ఫోన్ చేస్తున్నాను అనే ఒక భ్రమలో ఉంది పాపం. ఆ ఆ అసలైన మేధావి ఈమెకు ఫోన్ ఎత్తుతాడు అనే భ్రమలో ఉంది పాపం. ఎట్లెత్తుతాడండి? ఏదైనా ఒక ఆఫీస్లో ఒక పేపర్ పుట్టప్ అయింది అంటే అంచెలంచెలుగా పైకి వెళ్తుందా, లేకపోతే డైరెక్ట్ గా మేనేజర్ దగ్గరికి వెళ్తుందా? వెళ్ళదు కదా. అలాగా ఆమెకు పాపం వ్యవహారం అంతా తెలిసినట్లేదు. ఏది ఏమైనా ఒక అధినాయకుడి కోసం, అధినాయకుడు చెప్పాడు కదా అని చెప్పి అధినాయకుడి కళ్ళల్లో సంతోషం చూడటం కోసం ప్రజాప్రతినిధులు లాంటి వ్యక్తులు ఈ విధంగా పాల్పడితే రిజల్ట్ ఇలాగే ఉంటది. ఇది ఒక రకంగా గత పది సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కనుక మనం గమనిస్తే, అది ఇది కాదు అనుకుంటే రెండు వేల తొమ్మిది దగ్గర నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి గనక ఆ వాతావరణాన్ని మనం గమనిస్తూ వస్తే ఇది రెండు వేల ఇరవై నాలుగు ఈ మొత్తం వైసీపీ పార్టీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అతని ఉత్థాన పతనాలను గనక మనం బేరీజు వేసుకుంటే గనక మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, ఒక రాజకీయ నాయకుడు, ఒక రాజకీయ పార్టీ, ఒక రాజకీయ పార్టీలో కార్యకర్తలు, సానుభూతి పరులు ఎలా ఉండకూడదో చూపించారు వాళ్ళు. ఒక రకంగా చరిత్రలోనండి ఎలా ఉండాలో చెప్పేవాళ్ళు ఉంటారు, ఎలా ఉండకూడదో చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఎలా ఉండకూడదో చెప్పేవాళ్ళు ఉంటేనే ఎలా ఉండాలో చెప్పే వాళ్ళకి ఒక సిగ్నిఫికెన్సీ ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది. అందుకని ఒక రకంగా ఈ మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం కావచ్చు, విడిపోయిన తర్వాత కావచ్చు, మొత్తం మీద ఒక రాజకీయ నాయకుడు, ఒక రాజకీయ పార్టీ ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చూపించినందుకు జగన్మోహన్ రెడ్డిని ఒక రకంగా ఆయన అభినందించవలసిందే అని నేను కోరుకుంటున్నాను. దానికి కొంతమంది సమిధలైపోతున్నారు. అవనివ్వండి, అన్నిసార్లు మంచే జరగదు కదా, అంతమందికి అందరి నాయకులకి న్యాయం కూడా జరగదు కదా. కొందరికి ఎక్కువ న్యాయం జరుగుతుంది, కొందరికి తక్కువ న్యాయం జరుగుతుంది. నా ఉద్దేశం అయితే ఇదండి.
రైట్, చూద్దాం మేడం. మనకి TDP, నాకు గుర్తు, TDP spokes person జీవి రెడ్డి గారు ఒక ఒక ఒకనొక డిబేట్లో వారు చెప్పారు, రఘురామరాజు గుండెల మీద కూర్చున్నది నందిగం సురేష్ అని, ఆ కస్టోడియల్ టార్చర్ టైంలో. మరి ఆ సంగతులు కూడా బయటకు తీయాల్సిన అవసరం ఉంది. దేనికంటే నాకు బాగా గుర్తు, ఆయన రఘురామరాజు గారిని, ట్రిపుల్ ఆర్ గారిని పార్లమెంట్లో కూడా ఆ దుర్భాషలాడారు, ఆయన బెదిరించారు, ప్రాణహాని ఉందని చెప్పి ఆయన స్పీకర్ కూడా కంప్లైంట్ ఇచ్చారు అప్పట్లో. నిన్ను వేసేస్తాం నాకు డాష్ డాష్ అని ఏదేదో తిట్టారని చెప్పి అప్పట్లో చెప్పారు. మరి చూద్దాం, మరి ఈ నందిగం సురేష్ ఈ పొట్ట ఈ పుట్టను తవ్వితే ఎన్ని పాములు బయటపడతాయి అనేది ఇప్పుడు బయటపడుతుంది. చూద్దాం మేడం. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.